అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక మహాశక్తి పథకంలో భాగంగా అన్నదాత మనకు ఆడబిడ్డ నిధి కింద ఈ పదివే పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడంతో మనకు ఎవరైతే రాష్ట్ర ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చూడండి. మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, అప్లికేషన్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా అంతమందికి కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పదిహేను వందల రూపాయలను మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పథకం అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక మీరందరూ కూడా తప్పకుండా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఈ పథకానికి సంబంధించి నెల చివరి వారం నుంచి కూడా అప్లికేషన్ విడుదలవుతుందని, ఈ అప్లికేషన్ విడుదలైన తర్వాత మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను అమలు చే జమ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.